హాయ్ అమిగోస్, ఇప్పుడు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో అసలు networks ఎలా పనిచేస్తాయో చూద్దాం. networks మనం వన్ జీ నుంచి ఫైవ్ జీ దాకా ఎలా వచ్చాము అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మీ మొబైల్లో కానీ మీరు వాడే మొబైల్లో ఇప్పుడు మనకి నెట్ రాలేదంటే ఏదైనా చూసేటప్పుడు దానిపైన కొన్ని network సింబల్ పడుతూ ఉంటాయి. ఎప్పుడైనా గమనించారా? ఆ network సింబల్ పక్కన కొన్ని వర్డ్స్ రాసి ఉంటాయి. అవి కొన్ని నేమ్స్ నేమ్స్ యొక్క జనరేషన్స్ యొక్క నేమ్స్ అని మీకు తెలుసా? ఇప్పుడు ఇక్కడ కనపడుతున్న టైప్స్ ఆఫ్ నెట్వర్క్స్లో మీకు తెలిసిన network ఏదన్నా ఉంటే లేదా వాటి ఫుల్ ఫామ్స్ మీకు తెలిసి ఉంటే వెంటనే comment చేసేయండి, లైక్ చేయండి, subscribe చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక విన్నపం, ఇప్పటికీ ఇలాంటి కాన్సెప్ట్ మీకు తెలియలేదు అంటే దయచేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకుని డిస్కస్ చేయండి. మీకు ఎలాంటి కాన్సెప్ట్స్ కావాలో ఈ వీడియోలో ఇలాంటి వీడియోస్లో మేము పెట్టడం జరుగుతుంది. మీరు comment చేయండి, మీకు ఇలాంటి కాన్సెప్ట్స్ కావాలంటే ఆ వీడియోస్ చేద్దాం, ప్రాబ్లం ఏమి ఉండదు. వీడియోలోకి వచ్చేసామన్నమాట. ఇప్పుడు మనం five G, four G, three G, two G, one G కానీ రివర్స్ వద్దాం. First two G. Two G అంటే జిఎస్ఎం అని పిలుస్తాం. నేను ఇందాక చెప్పాను కదా, ఫోన్లో అలా వస్తుంది కదా, ఫోన్లో పైన కొన్ని లెటర్స్ వస్తాయి అని. టూ జీ మొబైల్ అయితే టూ జీ మొబైల్ మీ దగ్గర ఉంటే, నా దగ్గర ఉన్న వీడియో నేను తీసుకున్నాను, నేను ఒరిజినల్ వీడియో తీసాను అనమాట. అంటే నా దగ్గర కొన్ని ఫోన్స్ ఉన్నాయి, పాత ఫోన్స్, సో ఆ వీడియోని నేను తీసుకున్నాను. చూడండి, టూ జీ అయితే జిఎస్ఎం అని వస్తుంది, త్రీ జీ అయితే నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే comment చేయండి. ఫోర్ జీ అయితే విఓ విఓఎల్టీఈ అని వస్తుంది. దాని ఫుల్ ఫామ్ మీరే comment చేయండి, నేనైతే చెప్పను, ఎందుకంటే మీరు తెలుసుకోండి ఒకసారి. నాకు ఫుల్ వీడియోలో చేయటం కుదరట్లేదు, సో అర్థం చేసుకోండి. సో ఫైవ్ జీ అయితే ఎల్టీఈ అని సంథింగ్ వస్తుంది. సో ఈ ఈ networks ఎందుకు, మనం వన్ జీ నుంచి ఫైవ్ జీ వరకు ఎలా ఎవల్యూట్ అయ్యాం? So two G two G mobiles ఎందుకు ఉపయోగించే వాళ్ళం? మనం కాల్స్ కానీ మెసేజెస్ కానీ వాడతా, కాల్స్ కానీ మెసేజెస్కి వాడేవాళ్ళం. కానీ ఇప్పుడు ఫోర్ జీ ఫోర్ జీ మనం వాట్సాప్లో మెసేజ్లు పంపుకుంటున్నాం. ఇలా చాలా వేరియేషన్ వచ్చేసింది. ఎక్కడి నుంచి టూ జీ నుంచి ఫోర్ జీకి. ఫైవ్ జీ అంటారా అన్లిమిటెడ్, జియో ఫైవ్ జీ అంటున్నాం. నెక్స్ట్ సిక్స్ జీ కూడా రాబోతుంది. ఇలా మనం ఈ జనరేషన్ని ఇలా వాడుకుంటూ ఉన్నాం. ఇలా వాడుకుంటున్నాం కదా, అసలు నెట్ ఎలా వస్తుంది, నెట్ ఎవరు ఇస్తున్నారు మనకి? అసలు ఇప్పుడు మనం ఆ పేర్లు అనుకున్నాం కదా, ఆ యొక్క కంపెనీ నేమ్స్, ఆ యొక్క ఏమంటారంటే ఒక కంట్రీలో ఉన్న ఒక కంపెనీ నేమ్స్ అవి. వాళ్ళు network మనం మనీ కట్టడం ద్వారా ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అవి ఎలా వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అంటే సముద్రాలలో సబ్మెరీన్ సాయంతో, బోట్ల సాయంతో opticalfibres అనేవి కనెక్ట్ అయ్యి ఉన్నాయి. మీరు ఇక్కడ చూస్తున్న మ్యాప్లో చూస్తే గమనించండి, క్లియర్గా గమనించండి, తెలుసుకోండి. మనం మనకు తెలియదు అన్నప్పుడు తెలుసుకోవడం తప్పులేదు. సో ఇదంతా తెలుసుకోండి. సో ఇక్కడ ఇక్కడ ఏం కనబడుతుంది, సముద్రంలో నుంచి opticalfibres వేస్తున్నారు. చూడండి, వైర్లా వైర్ రూపంలా ఉండిద్ది అది, మన కరెంట్ వైర్ ఉంటుంది కదా, అలా మూడు మూడు హోల్స్లో నుంచి కొన్ని వైర్స్ అనేవి వస్తాం జరుగుతుంది. ఆ వైర్స్లో నుంచే మనకి నెట్ అనేది వస్తుంది. అలా అవన్నీ ఒక ఈ మ్యాప్లో, వాల్ మ్యాప్లో చూస్తే మీకు అర్థమవుతుంది ఎక్కడి నుంచి ఎలా కనెక్ట్ అయ్యి ఉందో ఇండియాకి అని. సో ఇవన్నీ ఇలా కనెక్షన్ అనేది ఉంటుంది. సో ఇలాంటి వీడియో, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే comment చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పటికీ మనం three hundred forty subscribers reach అయ్యాము, ఇంకా రీచ్ అవ్వాలి. ఇలాంటి వీడియోస్, ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్స్ కోసం please do subscribe to our channel. A N A Inno A N A Innovative Works signing off, U G Masterpiece. Thank you very much.